అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
హైడ్రా ఇప్పుడు ఈ పేరు వింటేనే ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రభుత్వ భూమిని కబ్జా చేసి భవనాలు నిర్మించిన వారి భరతం పడుతోంది. హైడ్రా రంగంలోకి దిగిన అతి కొద్ది రోజుల్లోనే కబ్జాదారులు ఆక్రమించిన స్థలాలను స్వాధీనం చేసుకోవడం విశేషం. అయితే ఇప్పుడు ఇదే హైడ్రాను సామాన్యులతో పాటు ప్రతిపక్షంలో ఉన్న కొందరు రాజకీయ నాయకులు కూడా స్వాగతిస్తున్నారు. ఈ క్రమంలోనే మరికొందరు హైడ్రాను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే హైడ్రాను రద్దు చేయాలి అంటూ ఓ మహిళ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇదే అంశం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇంతకు ఈ స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన భవనాలపై హైడ్రా కూల్చివేస్తోంది. కబ్జాదారుల పట్ల ఉక్కుపాదం మోపుతూ ముచ్చెమటలు పట్టిస్తోంది. అయితే ఇదే హైడ్రా టాలీవుడ్ ప్రముఖ నటుడు అయిన నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను నేలమట్టం చేసిన విషయం తెలిసిందే. ఈయనకే కాదు, చెరువును ఆక్రమించిన నిర్మించిన వారందరికీ నోటీసులు కూడా జారీ చేసింది. నిర్దిష్ట సమయంలోగా అక్రమంగా నిర్మించిన భవనాలను కూల్చివేయాలని, లేదంటే రంగంలోకి దిగి మేమే కూల్చివేస్తామంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు. హైడ్రా రెండున్నర నెలల వ్యవధిలోనే పలు ప్రాంతాల్లోని చెరువులు, పార్కుల్లో రెండు వందల అరవై రెండు నిర్మాణాలను నేలమట్టం చేసింది. ఇంతేకాదు, ఆక్రమణకు గురైన నూట పదకొండు పాయింట్ ఏడు రెండు ఎకరాల స్థలాన్ని స్వాధీనం చేసుకుంది. అయితే ఇదే హైడ్రాపై లక్ష్మి అనే మహిళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. హైడ్రా ఏర్పాటు నిబంధనలకు విరుద్ధంగా జరిగిందని, హైడ్రాను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నైన్టీ నైన్ ను వెంటనే రద్దు చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. జీహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం జీహెచ్ఎంసీకి ఉన్న అధికారులను మరొక అథారిటీకి ఇవ్వకూడదు. కానీ ప్రభుత్వం జీహెచ్ఎంసీ అధికారులను హైడ్రాకిచ్చింది. జీహెచ్ఎంసీకి ఉన్న విచక్షణ అధికారులను హైడ్రాకి ఇవ్వడం సరికాదని పిటిషనర్ తెలిపారు. ఇంతేకాకుండా జీవో నైన్టీ నైన్ ప్రకారం హైడ్రాకు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి లేదా ప్రభుత్వ కార్యదర్శి అధికారిగా ఉండాలి. కానీ ప్రస్తుతం హైడ్రాకు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి కాకుండా ఉన్న వ్యక్తిని నియమించారని పిటిషన్లో పేర్కొన్నారు. కాగా లక్ష్మి తరపు న్యాయవాది వాదనలను విన్న కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణ రెండు వారాలకు వాయిదా వేసింది కోర్టు. ఇదే అంశం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. హైడ్రాను రద్దు చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ను దాఖలు చేసిన ఈ మహిళ నిర్ణయం సరైనదేనా? ఇందుకు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.